D3 news కు స్వాగతం. ఓం సంగీత నృత్య కోలాట శిక్షణ సంస్థ అధ్యక్షురాలు దేవరకొండ కౌసల్య ఆధ్వర్యంలో వేసవి శిక్షణా తరగతుల ముగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. దాస్య సాహితీ ప్రాజెక్టు విశేషాది ఆనందతీర్థాచార్యుల ఆశీర్వాదంతో నిర్వహించిన వేసవి శిక్షణ శిబిరం కార్యక్రమం ఘనంగా ముగిసింది. ఈ సందర్భంగా సోమనాథ్ నగర్ బిఎస్ఎన్ఎల్ పెన్షనర్స్ భవనంలో ఓం సంగీత నృత్య కోలాట శిక్షణ సంస్థ అధ్యక్షురాలు డాక్టర్ దేవరకొండ కౌసల్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉత్తరాదిమఠం ఆంజనేయస్వామి ఆలయ వేదపండితులు వినోద్ స్వామి, విఆర్ఓలు శ్రీధర్, సుబ్రహ్మణ్యం, పంచాంగం సుబ్బలక్ష్మమ్మ, పత్తికొండ విజయమ్మలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు నేటి భావితరాలను సనాతన ధర్మం వైపు మళ్లేలా చేస్తాయన్నారు. నేటి భావి తరాలకు సనాతన ధర్మాన్ని వివరించడమే దాస్య సాహితీ ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశమన్నారు. అనంతరం మనం ఫౌండేషన్ అధ్యక్షుడు చక్రవర్తి ఆధ్వర్యంలో సర్టిఫికెట్లను శిక్షణలో పాల్గొన్న వారికి అందజేశారు.
ఆనంద్ గీతాచార్యుల వారి కృపతో మేము ఈ సమ్మర్ క్యాంప్ నడుపుతున్నాము. మాది ఈ రోజు ముగింపు కార్యక్రమము. అందరూ ఇలాగే.
భారత్ మాతాకు, భారత్ మాతాకు.
ఏం లేదు, ఎలా అక్కడి ఎక్కడ వచ్చింది? సముద్రంలో ఉన్నా నేను, రాజ్యంలో ఎట్లా వెళ్ళేది నేను? అప్పుడే ఆ భార్య వెళ్ళిపోతుంది, కార్యం చేయాలి, మీరు సముద్ర స్నానానికి వెళ్ళండి అని చెప్పినప్పుడు
ಗನ್ನ ಮಹಿಮ ವಿಷ್ಣು ಸಹಸ್ರನಾಮ, ಎನ್ನ ಮಹಿಮ ವಿಷ್ಣು ಸಹಸ್ರನಾಮ, ಏನ್ ಸವಿ ಆಹ ಏನ್ ಸವಿ ಆಹ ಏನ್ ಸವಿ ಏನ್ ಸವಿ ಹರಿನಾಮ, ಮನಸ್ಸು ತೃಪ್ತಿಯಾಗದು ಪ್ರೇಮ. ಪ್ರಹ್ಲಾದ ಗೊಲಿದ ಹರಿನಾಮದಿಂದ ಅಲಲಲಲಲ ಧ್ರುವ ರಾಜೇಂದ್ರ. ಪ್ರಹ್ಲಾದ ಗೊಲಿದ ಹರಿನಾಮದಿಂದ ಅಲಲಲಲಲ ಧ್ರುವ ಫಲ್ಗುಣಕ್ಕೆ ಫಲಿಸಿತು ಹೆಚ್ಚೆಂದು, ಫಲ್ಗುಣಕ್ಕೆ ಫಲಿಸಿತು.
సమ్మర్ క్యాంపు మా మేడం గారి ఆశీస్సులతో బాగా జరిగింది. పిల్లలంతా బాగా నేర్చుకున్నారు. పాటలు అంకలు బాగా నేర్పించినారు. మా మేడం చాలా బాగా అందరికీ కూడా బాగా నేర్పించారు. అందరికీ ధన్యవాదములు. జై
హరే శ్రీనివాస్.
హరే శ్రీనివాస, హరే శ్రీనివాస.
నా పేరు శిల్ప. ఈరోజు 40 రోజుల తిరుపతి దేవస్థానం దాస సాహితీ ప్రాజెక్టు 40 రోజుల శిక్షణ తరగతులు పూర్తయినందుకు ఈరోజు శ్రీమాన్ పగడాల ఆనంద తీర్థాచార్యుల గారి ఆశీర్వాదంతో ఈరోజు ఇంతమంది పిల్లలు మా దేవరకొండ కౌసల్య మేడం గారి చేత, మేడం వాళ్ళిద్దరూ కూడా సంగీతం కానీ, పిల్లలకి పద్యాలు కానీ, వాళ్ళ కన్నడ సాంగ్ కానీ, వాళ్ళలో ఉన్న టాలెంట్ని బయటకు తీసి ప్రతి ఒక్కరికి అభివృద్ధి చెందాలని పిల్లల్ని ఎంతో కృషి చేసి, మా కౌసల్య మేడం గారి గురించి చెప్పాలంటే మేడం ఎంత స్ట్రగల్ పడతారంటే ప్రతి ఒక్క పిల్లలు తమ దినదినాభివృద్ధి జరగాలని, వాళ్ళు ప్రతి ఆచార వ్యవహారం నేర్చుకోవాలని, సంస్కృతి సంప్రదాయాలు తెలుసుకోవాలని ఆ మేడం పడే తపన ఉంటుంది. ఆ తపన ఎవ్వరికీ రాదండి. నిజంగా ఆ కష్టం అనేది మేడం ఒక్కటే స్ట్రగల్ పడతారు, మిగతా వాళ్ళందరికీ ఆనందాన్ని పంచి పిల్లలకి విద్య నేర్పించాలనే తపన మేడంకి నేను ఫస్ట్ టైం చూసిన ఒక గురువుల్లో మాత్రం శ్రీమతి కౌసల్య మేడం గారే. నిజంగా మేడం తలుచుకుంటే మాత్రము ఏదైనా సాధిస్తుంది అని తోడుండాలంటే మేడం వాళ్ళ సేవలో వెనక ఉండి అడుగు వేయాలా కానీ ఎంత దూరమైనా తీసుకెళ్తుందండి మేడము. ఒక్కొక్కసారి నాకు ఏడుపు వచ్చేస్తుంది మేడం చూస్తే. ఒక టైం దాస సాహితీ ప్రాజెక్టు కోసం తిరుపతికి వెళ్ళినప్పుడు మేడం పడుతున్న స్ట్రగల్ చూసి అసలు ఆ కృషి నిజంగా ఎవరికి రాదండి. అది ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఏ అసలు మేడం మేడం అనిపిస్తుంది. రెస్ట్ ఎప్పుడు తీసుకుంటుందో తెలియదండి నిజంగా. ఇంట్లో ఎప్పుడు ఉంటుందో తెలియదు, తింటుందో తెలియదు, అసలు ఏ టైంకి ఎప్పుడు ఉంటుందో తెలియదు. సండే అయితే గోసేవ అంటారు. పిల్లలు చూస్తే పిల్లల టైమింగ్ ఉండదు అసలు. ప్రతి మాటకి గోసేవ గోసేవ అని మేడం వెనక తిరుగుతూనే ఉంటారు. అసలు మొత్తానికి ఈ 40 రోజుల శిక్షణ తరగతుల గురించి చెప్పాలంటే పిల్లలు మేడంతో పాటు పిల్లలు కూడా గోసేవ అంటే ఏమిటి, మన సంస్కృతి సంప్రదాయాలు అంటే ఏమిటి, మొత్తం ప్రతి ఒక్క చిన్నది కూడా తెలుసుకునే అవకాశం ఇచ్చిన శ్రీమాన్ పగడాల ఆనంద తీర్థాచార్యుల గారి దాస సాహితీ ప్రాజెక్టు ద్వారా ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన శ్రీమతి దేవరకొండ కౌసల్య మేడం గారికి, ఈడున్న యాజమాన్యానికి నా యొక్క నమస్కారం.
హరే శ్రీ.
చక్రవర్తి సార్ గారు మనం చేస్తున్న ఈ సేవకు గాను ప్రతి ఒక్కరి అభివృద్ధి చెందాలని మనకి ఈ సర్టిఫికేట్ అందజేశారు. వారికి గోసేవ అనుగ్రహం ఉండాలని. హరే జై గోమాత. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క నమస్కారం.
చాలా చక్కగా చెప్పారు. నాకు గురువు గారి పేరు, ఆ చక్రవర్తి అన్నయ్య గారి పేరు చెప్తేనే కడుపు నిండుతుంది. ఇంకా గోమాత అన్నారంటే నాకు అన్నం నీళ్ళు కూడా ఆటోమేటిక్గా కడుపు నిండుతుంది. నేను కోరంగానే ఎంత బిజీగా ఉంది కానీ మా అన్నయ్యలు నాకు ఇట్లా సపోర్ట్ ఉండడం, అమ్మ లాంటి వాళ్ళు పెద్దలు నాకు వెనక ఉండడం, అదే నా బలానికి. బలహీనత కూడా కారణం మీరే. మీరు ఉంటేనే నేను చేయగలను, మీరు లేని నేను కూడా ఏం చేస్తాను. కాబట్టి మనదంతా ఒక వసుదైక కుటుంబం అంటారు కదా, అదే మనం. మీరు లేనిదే విజయము లేదు, జయము లేదు. మీరుంటేనే నాకు సక్సెస్, గుర్తుపెట్టుకోండి.